హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ మేము ఎగ్లెస్ మయోనీస్ చేస్తున్నాము. అథెంటిక్ మయోనీస్ అయితే ఎగ్స్తోనే చేస్తారు, కానీ ఎగ్స్ అందరూ ఇష్టపడరు కాబట్టి మేము ఎగ్స్ లేకుండా కరెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో కుదిరేలా చేస్తున్నాము. ప్రతి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా మయోనీస్ని చేసేసుకోవచ్చు. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో. యాజ్ it ఈజ్గా మేము చెప్పినట్టు కనుక ఈ రెసిపీని చేస్తే మీకు కనీసం 1 మంత్ పైనే రిఫ్రిజిరేషన్లో ఉంటుంది. అలాగే ఎగ్జాక్ట్ రెస్టారెంట్స్ అండ్ KFC స్టైల్లో సర్వ్ చేసే మయోనీస్ని ఇంట్లోనే స్వయంగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సింపుల్గా చాలా ఈజీగా చేసేస్తారు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టి అందులో అర లీటర్ పాలు వేసి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా పాలు పొంగేంత వరకు బాయిల్ చేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ లెమన్ జ్యూస్ కానీ వెనిగర్ కానీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ పాలు బాగా విరిగిపోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపే కొద్దీ పాలు పర్ఫెక్ట్గా విరిగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ విరిగిన పాలని ఒక స్ట్రైనర్లో వేసి నీరు మొత్తం సపరేట్ అయ్యేలా వడకట్టుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఈ స్ట్రైనర్లోనే ఉంచితే తేమ లేకుండా పూర్తిగా చల్లారుతుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ juice, 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మిరియాల పొడి, పావు స్పూన్ పంచదార, 1.5 స్పూన్ పాలు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు వీలైనంత స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. టెక్స్చర్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో కదా. ఏ మాత్రం ఎగ్స్ వాడకుండా క్రీమీ టెక్స్చర్లో చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసాం. ఇలా తయారు చేసుకున్న మయోనీస్ని ఒక బౌల్లో వేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసాం. ఇలా తయారు చేసుకున్న మయోనీస్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టార్టర్స్లోకి, కాంటినెంటల్ రెసిపీస్లోకి, KFC chicken, chicken lollipops, street foods ఇలా ఎన్నెన్నో రెసిపీస్లోకి ఉపయోగపడుతుంది. హెల్తీగా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే మీరు తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైనే ఇంతే టేస్టీగా క్రీమీగా ఉంటుంది. మరి ఈ ప్రాసెస్లో మీరు మయోనీస్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి అందరికంటే విలువైనది, అందరికీ అవసరమైనది ఏమిటది? దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.